మాజీ మంత్రి వైసీపీ అగ్రనేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జన్మదిన వేడుకలను వైసీపీ మొదలియార్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు జ్ఞాన జగదీష్ ఆధ్వర్యంలో శనివారం సంతపేటలో ఘనంగా నిర్వహించారు. చిత్తూరు రాగిమాను కూడలి వద్ద భారీ కేక్ను కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి, జ్ఞాన జగదీష్లు మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాష్ట్ర మంత్రిగా పలు పర్యాయాలు పనిచేసి గొప్ప కార్యక్రమాలు చేపట్టారని పేర్కొన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వంలో వైసీపీ అన్ని చోట్ల బలంగా ఉందని వెల్లడించారు. ఆయన మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని అభిలషించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్, చుడా మాజీ చైర్మన్ పురుషోత్తం రెడ్డి, గాయత్రీదేవి, అంజలి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ మంత్రివర్యులు పుంగనూరు శాసనసభ్యులు మా పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయాలనేసి మా చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంసీ విజయానందరెడ్డి గారు ఆదేశించారు. కాబట్టి పలు చోట్ల అన్నదానాలు, అదేవిధంగా దేవుళ్ళకి పూజలు ప్లస్ అన్నదానం కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన నిండు నూరేండ్లు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాం. జై జగన్.